నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Tirumala Tirupati దేవస్థానం నిజంగా పరిపాలనా విభాగం మారిన తర్వాత చాలా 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 అక్కడ ప్రక్షాళన అనేది జరుగుతోంది. దాంట్లో అందరికీ బాగా నచ్చింది, నాకైతే సూపర్గా నచ్చిన ఒక కార్యక్రమానికి స్వీకారం చుట్టారట. హిందువులు కాకుండా ఎవరైనా ఉంటే ఏ మూలన దాక్కున్నా ఏరి పారేస్తున్నారట. దీనికి సంబంధించి టీటీడీకి కొత్త చైర్మన్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఏదైతే కల్తీ నెయ్యి విషయంలో జరిగిందో ఆ విషయం తర్వాత మొట్టమొదటిసారిగా బోర్డు అంతా సమావేశమై కఠిన నిర్ణయాలను తీసుకోవడమే కాదు, అమలు చేయడానికి కూడా అడుగులు ముందుకేస్తున్నారట. సనాతన ధర్మ బోర్డును ఏర్పాటు చేయాలి అంటూ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు చేయడమే కాదు, ఆ దిశగా తమ రాష్ట్రంలోనే ముందుగా ప్రక్షాళన మొదలు పెడుతున్నారు అంటూ కూడా కొనియాడుతున్నారు. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ని ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తాను. తిరుమల తిరుపతి దేవస్థానాల పరిపాలనా విభాగంలో తిష్ట వేసుకున్న హిందూయేతర ఉద్యోగుల పీడ ఎట్టకేలకు తొలగబోతోంది. ఇది హిందువులకు శుభవార్తే. ఇలాంటి వారిని త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వానికి సరెండర్ చేస్తామని నవంబర్ పద్దెనిమిదిన టీటీడీ వెల్లడించింది. కొత్త పాలకా మండలి చైర్మన్ బొల్లినేని రాజగోపాల్ నాయుడు అధ్యక్షతన నిర్వహించిన తొలి సమావేశంలో దీనితో పాటు పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. శ్రీవారి లడ్డూ ప్రసాదంలో ఉపయోగించే నెయ్యి జంతువుల కొవ్వు పదార్థాలతో కలుషితమవుతుందన్న ఆరోపణలు వెల్లువెత్తిన తరువాత బోర్డు సమావేశం కావడం ఇదే మొదటిసారి. అయితే సమావేశం తర్వాత కొత్త చైర్మన్ బోర్డు నిర్ణయాలను వెల్లడించారు. తిరుమల శ్రీవారి పరిపాలనా విభాగంలో ఎంతమంది హిందూయేతర ఉద్యోగులు ఉన్నారో త్వరలోనే వివరాలు సేకరించి వారిని వెంటనే రాష్ట్ర ప్రభుత్వానికి సరెండర్ చేస్తామని తేల్చి చెప్పారు. రెండు వేల పద్దెనిమిదిలో సేకరించిన వివరాల ప్రకారం ఇతర మతాలకు చెందిన నలభై నాలుగు మంది తిరుమల పరిపాలనా విభాగంలో వివిధ హోదాలలో పనిచేస్తున్నారు. టీటీడీ ఉద్యోగుల సంఖ్య తక్కువ అంటే తక్కువేమీ కాదు. ఆరు వేల మంది శాశ్వత ఉద్యోగులు సహా ఇరవై రెండు వేల మంది సిబ్బంది సేవలను సక్రమంగా వినియోగించుకోవడంలో బోర్డు సఫలం కాగలదన్న ఆశాభావం వ్యక్తం చేశారు చైర్మన్. ఇది సరైన మాట, ఎందుకంటే మనందరం కోరుకుంటున్న ఆ సందర్భం అన్నమాట. హిందూయేతరులు ఎవరికైతే హిందూ ధర్మం మీద నమ్మకం ఉండదో, ఎవరికైతే విగ్రహారాధన మీద నమ్మకం ఉండదో అలాంటి వాళ్ళు అక్కడ పనిచేయడం వల్ల ఖచ్చితంగా కూడా తప్పు దొర్లే అవకాశం ఉంటుంది, అన్యమత ప్రచారాలు ఎక్కువ అవుతుంది. ఈ మధ్యకాలంలో ఆ తిరుమల తిరుపతి దేవస్థానంతో పాటు చుట్టుపక్కల ఏవైతే ఉన్నాయో వాటన్నిట్లలో కూడా హిందూయేతరుల షాపులను కూడా క్లోజ్ చేశారు. నిజంగా కొత్త చైర్మన్ని మనందరం అభినందించాల్సిందే. ఈ దిశగా అడుగులు వేయడంలో అక్కడ ప్రభుత్వం చూపిస్తున్న చొరవకు అప్రిషియేట్ చేయాల్సిందే. తిరుమల తిరుపతి దేవస్థానమే కాదు, ప్రతి దేవాలయంలో కూడా ఇలాంటివి జరగాలి. అండ్ ఎక్కడైతే కోర్టు హైకోర్టు తీర్పిచ్చిందో అంటే దేవాదాయ శాఖ పరిధిలో పనిచేస్తున్న విద్యాలయాలలో కూడా అన్యమతస్థులు పనిచేయడానికి వీల్లేదు. ఇది కూడా ప్రతి స్టేట్లో అమలు చేయాలని ప్రతి ఒక్కరం కోరుకుందాం. టీటీడీ పూర్తిగా హిందూ ధార్మిక సంస్థ కాబట్టి ఇందులో హిందూయేతరులు ఉద్యోగులుగా ఉండడం సరికాదని బోర్డు భావించిందని చైర్మన్ చెప్పడం కరెక్టే. వీరి భవిష్యత్తు గురించి తగు నిర్ణయం తీసుకోవాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాస్తామని చెప్పారు. చూసారా, సర్వే జనా సుఖినో భవంతు, ఇది మన ధర్మంలో మాత్రమే ఉంది. ఇగో మీరు హిందూ ఏతరులు కాదు కా కాబట్టి మిమ్మల్ని పీకేస్తున్నాం అనేది లేదు. వక్ఫ్ ఏ ఇది మాది అని ఊరు ఊరిని ఖాళీ చేయించి కనీసం మనస్సాక్షి కూడా లేకుండా ఉంటుంది కదా. కానీ మనకు హిందువులలో అలాంటిది ఉండదు, కొంచెం మనస్సాక్షి ఉంటుంది అనమాట. మరి వీళ్ళని ఏం చేద్దాం, ఇక్కడ నుంచి తీసేస్తున్నాం, ధార్మిక రూల్స్ ప్రకారం వీళ్ళు ఇక్కడ పని చేయకూడదు. మరి వీళ్ళని గాలి కొదలేయలేంగా ఏం చేస్తారు, వీళ్ళని ఏ శాఖల్లోకి పంపిస్తారు, లేదా స్వచ్ఛంద పదవీ విరమణ ఏమైనా కల్పిస్తారా? ఇవన్నీ పాలనాపరమైన లేదా మానవతా దృక్పథంపై తీసుకుంటున్న చర్యలే. వీటికి సంబంధించి మీరు ఏం చేస్తారు అని ప్రభుత్వానికి లేఖ రాసి ఎవరైతే అన్యమతస్తులు టీటీడీ లో పనిచేయకుండా బయటికి వెళ్ళిపోతున్నారో వాళ్ళందరి గురించి కూడా ఆలోచించారట. అందుకే మన ధర్మాన్ని కాపాడుకోవాలి. మన ధర్మం మాత్రమే మనిషిని మనిషిగా చూస్తుంది. పగోడికి దెబ్బ తాకినా కూడా అయ్యో రామా అని సహాయం చేయడానికి ముందుకెళ్తుంది. అంత గొప్ప ధర్మం నుంచి మతం మారిపోతున్నారు, అంత ఘర్మ గొప్ప ధర్మం మీద దూషిస్తున్నారు, ఏమనాలో అర్థం కావట్లే. ఇక టీటీడీలో హిందూయేతరులు ఉండడం ఏ విధంగానూ సమర్థనీయం కాదు. లడ్డులో వినియోగించిన నెయ్యిలో కొవ్వు పదార్థాల కల్తీ జరిగిందన్న ఆరోపణ నిజంగానే కోట్లాది హిందువుల మనోభావాలను గాయపరిచింది. గాయపరచడం కాదు, చాలా ఆవేదనకు గురి చేసింది. అందుకే లడ్డుతో పాటు ఇతర అన్న ప్రసాదాల నాణ్యతా ప్రమాణాల రక్షణకు ఒక సంఘాన్ని నియమించాలని కూడా బోర్డు సమావేశంలో తీర్మానించారు. నిత్యాన్నదాన పథకాన్ని ఇంకా మెరుగుపరిచేందుకు కూడా బోర్డు నిర్ణయం తీసుకుంది. ఏ రాజకీయ పార్టీ అయినా తిరుమల కొండ మీద రాజకీయ ప్రకటనలు చేయడానికి కూడా బోర్డు నిషేధించాలని నిర్ణయించింది. మరొక మంచి కీలక నిర్ణయం, శ్రీవారి అన్ని నగదు నిల్వలను ప్రైవేటు బ్యాంకుల నుంచి జాతీయ బ్యాంకులకు బదిలీ చేయబోతున్నారు. అర్రే, ఒక్కొక్కటి వింటుంటే తిరుమల తిరుపతి దేవస్థానం ఇంత తొందరగా ఇన్ని మార్పులు చేస్తుందా అని చాలా సంతోషంగా ఉంది. అంటే ఇప్పటి వరకు కూడా మాటల అవే చూసాము, చేతలు అనేవి చాలా తక్కువ చూసాము హిందూ ధార్మిక సంస్థల్లో, హిందూ దేవాలయాల మీద. అలాంటిది టీటీడీ చాలా త్వరితగతిన ఇవన్నీ చేయడం అయితే చాలా ఆనందాన్ని ఇస్తోంది. అంతేకాదు, స్వామివారి దర్శనం ఒక్కొక్క సందర్భంలో ఇరవై నుంచి ముప్పై గంటల వరకు సమయం తీసుకుంటూ ఉంటుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఈ సమయాన్ని రెండు మూడు గంటలకు తగ్గించడానికి ఉన్న వీలు గురించి బోర్డు నిపుణులతో చర్చించాలని నిర్ణయించింది. శ్రీవాణి పథకాన్ని రద్దు చేయాలని కూడా నిర్ణయించారు. బ్రేక్ దర్శనం పేరుతో భక్తుల నుంచి పదివేలు వసూలు చేసి ఆ నిధులను రాష్ట్రంలోని పురాతన ఆలయాల జీర్ణోద్ధరణకు ఉపయోగించాలని ఇంతకు ముందు ఉన్న ప్రభుత్వం ఆలోచించింది. ఈ పథకం కొనసాగుతుంది, కానీ అది వేరే రూపంలో ఉంటుంది. ఇంతవరకు శ్రీవాణి పథకం కింద వచ్చిన సొమ్మును టీటీడీ ఖాతాలో జమ చేస్తారు. టీటీడీ నిబంధనలకు విరుద్ధంగా అలిపిరి వద్ద రాష్ట్ర పర్యాటక శాఖకు జరిగిన ఇరవై ఎకరాల భూ కేటాయింపును, విశాఖ శారదాపీఠానికి చేసిన భూ కేటాయింపులను కూడా బోర్డు రద్దు చేసింది. టీటీడీలో హిందూయేతరులను నియమించడమే తప్పిదం.
హిందూ ధార్మిక సంస్థగా టీటీడీ నిలబడాలంటే హిందువులే ఉండాలి. అంతేకాదు వారు అస్తికులు కావాలి. తిరుమల పవిత్రతను కాపాడేందుకు కొత్త బోర్డు చేసిన ప్రతిపాదనలు కూడా స్వాగతించదగినవి. హిందూయేతరులు తిరుమలలో చొరబట్టం వల్ల భారీ మూల్యమే చెల్లించవలసి వచ్చింది. ఇటీవల కాలంలో టీటీడీ పనితీరు మీద, అక్కడి వ్యవహార సరళి మీద ఆరోపణలు వెల్లువెత్తాయి. లడ్డూ ప్రసాద కల్తీ ఆరోపణలు వాటికి పరాకాష్ట. తిరుమలకు ఏడు కొండలు అవసరం లేదు, రెండు కొండలు చాలునన్న ఆ కృష్ణ నినాదం విన్నాం. అలా చేస్తా అన్న వాళ్ళు ఏమైపోయారో చూసాం. ఇక శ్రీవారి ఆధ్యాత్మిక పత్రిక సప్తగిరిలో క్రైస్తవ ప్రచారం, రాధా మనోహర్ దాస్ వంటి వారి మీద చెయ్యి చేసుకోవడం, ఓ దేవస్థానం ఉద్యోగి సంస్థ కారు మీద చర్చికు వెళ్లడం, పరాకమని చోటు చేసుకోవడం, ఇవన్నీ చాలా చాలా చూసాం. సూతకంలో ఉన్న ఉద్యోగి విధులకు హాజరు కావడం, ఇలా అనేక విషయాల్లో రాముల వారి గురించి, లవకుశుల గురించి తప్పుగా రాయడం, ఇవి చాలా మంది భక్తుల మనోభావాలను గాయపరిచాయి. ఇందులో మతపరమైన ఉద్యోగుల నిర్వాకాల కొన్ని అయితే, పరమత ముఖ్యమంత్రి వీర విధేయ హిందువుల అపరాధాలు ఇంకొన్ని. నిజానికి ఇలాంటి దుర్గతిని ఎదుర్కొన్నది కేవలం టీటీడీ ఒక్కటే కాదు, తెలుగు రాష్ట్రాల్లోని ప్రముఖ పుణ్యక్షేత్రాలన్నీ ఇలాంటి అవకతవకలతో, అపచారాలతో బాధపడుతున్నాయి. వాటిని పూర్తిగా ప్రక్షాళన చేయాలి. హిందూ పుణ్యక్షేత్రాలలో, జాతరలలో, ఉత్సవాలలో పరమత ప్రచారానికి తెగబడే వారిని కఠినంగా శిక్షించడం అవసరమే. హిందువుల ఇంట పిండి వంటకాలను కూడా ప్రసాదం పేరిట నిరాకరించే సిలువ అభిమానులు తిరుమలలో ఎందుకు కాలు మోపాలి? స్వామివారి ఆదాయం నుంచి వేతనం ఎందుకు తీసుకోవాలి? ఏమైనా టీటీడీ తరహా నిర్ణయాలు అక్కడితో ఆగరాదు, ఇంతటితో ఆగవలసినవి కాదు. తిలక ధారణ సహా ఏ ఒక్క హిందూ మనోభావాన్ని గౌరవించడానికి సిద్ధంగా లేని ప్రభుత్వాలు, అధికారులు అక్కడ ఎందుకు ఉండాల్సిన అవసరం కూడా లేదు. సుడో సెక్యులర్లు కూడా అక్కడ అవసరం లేదు. తిలక ధారణ చేస్తూ గోవిందా గోవిందా అనే నామస్మరణతో భక్తి పారవశ్యంతో మనసులో ఉన్న వాళ్ళు మాత్రమే తిరుమల తిరుపతి దేవస్థానం మీద, ఆ కొండ మీద పనిచేయాలి. లేకుంటే ఇంకా తప్పిదాలు జరుగుతాయి. ధర్మాన్ని ఇప్పుడు కలియుగంలో మనం కాపాడుకోకుంటే కలి చేతుల్లో మనందరం మింగుడిపోతాం. కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో తప్పిదాలు జరగకుండా మనందరం పాటుపడాలి. బోర్డు ఆ దిశగా నిర్ణయాలు తీసుకోవాలి. అండ్ ఎలాగో ఆ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి ఏ సమస్య వచ్చినా దానికి ఒక పరిష్కారం చూస్తున్నారట. ఆర్ వాయిస్ నుంచి, ఆర్ వాయిస్ ప్రేక్షకుల తరపు నుంచి, హిందూ బంధువులందరి తరపు నుంచి ఒక కోరిక ఏంటి అంటే, తిరుమల తిరుపతి దేవస్థానంలో వెయ్యి కాళ్ళ మండపానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది సార్. దానికి సంబంధించి ద్విసభ్య ధర్మాసనం అదే ప్లేస్లో కట్టాలి అని జడ్జిమెంట్ కూడా ఇచ్చింది. అయినా కూడా గత జగన్ సర్కార్ దాన్ని మూలకు పడేసింది. ఆ వెయ్యి కాళ్ళ మండపానికి సంబంధించిన స్తంభాలన్నీ కూడా పార్కుల్లో చెత్త కుప్పల్లో ఉన్నట్టున్నాయి. దయచేసి ఆ వెయ్యి కాళ్ళ మండపాన్ని నిర్మించి సనాతన ధర్మాన్ని కాపాడడంలో పవన్ కళ్యాణ్ చూపిస్తున్న చొరవ విషయంలో నమ్మకాన్ని కలిగించే విధంగా అడుగులు ముందుకు వేయండి. అది ఒక కట్టడం కాదు, మా అందరి మనోభావం. అక్కడ ఆ వెయ్యి కాళ్ళ మండపంలో నిద్ర చేసిన, ఆ వెయ్యి కాళ్ళ మండపంలో ఒక్కొక్క స్తంభాన్ని స్పృశించిన ఎంతో మంచి జరిగేదని పురాణాలు కథలు చెప్తూ ఉంటాయి. కావాలంటే మీరు ఒకసారి దాని విలువ ఏంటి అనేది తెలుసుకోవచ్చు. వెయ్యి కాళ్ళ మండపాన్ని నిర్మించాలని మా అందరి తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇది మీ దాకా వెళ్ళాలని కూడా కోరుకుంటున్నా. రైట్, చూసారు కదా, మరి మీరేమంటారు? వెయ్యి కాళ్ళ మండపాన్ని నిర్మించాలా వద్దా? అసలు వెయ్యి కాళ్ళ మండపం మీలో ఎంతమందికి తెలుసు? దాంతో మీకు ఏదైనా అనుబంధం ఉందా? ఉంటే కింద కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. అలాగే మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఒక్క సబ్స్క్రిప్షన్ అబ్బా ఏమవుతుంది? మంచి మంచి వీడియోలు ఎలాంటి మీకు వస్తుంది కదా. ఖచ్చితంగా సనాతన ధర్మాన్ని, దేశహితాన్ని కాపాడడానికి మాత్రమే ఈ ఛానల్ పనిచేస్తుంది. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉండాలి అనేదే మా ఉద్దేశం. మా వీడియోలు చూస్తే చాలా క్లియర్గా అర్థమవుతుంది. అలాంటి ఉద్దేశంతో, సదుద్దేశంతో ముందుకెళ్తున్న మాకు మీ అందరి అండ ఉంది అని తెలియాలంటే అది సబ్స్క్రిప్షన్ రూపంలో మాత్రమే. ఒక్క సబ్స్క్రిప్షన్ మాకు కొండంత అండనిస్తుంది, ధైర్యాన్ని ఇస్తుంది. కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్క వీడియో కరెక్ట్, ఇది పది మందికి తెలియాలి అనుకుంటే లైక్ చేయండి. ఎంత లైక్ చేస్తే అంత వైరల్గా మారుతుంది. అండ్ వెయ్యి కాళ్ళ మండపం గురించి ప్రతి ఒక్కరిలో మళ్ళీ చైతన్యం రావాలంటే ఈ వీడియోని వీలైనంత షేర్ చేయండి, చేస్తారని ఆశిస్తున్నాను. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి మీ అందరి చేయూత చాలా అవసరం. కొంత కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు, అడుక్కునే వాళ్ళు ఎక్కువైపోయారని. మేమేం దోషద్రోహం చేయట్లేదు, లేకపోతే మేమేం రాజకీయ నాయకుల్లాగా మాటిచ్చి తప్పట్లేదు, లేకపోతే లంచాలు తీసుకోవట్లేదు. మేము కష్టపడుతున్నాం, దేశహితం కోసం పనిచేస్తున్నాం. మేము వెళ్ళే దారి కరెక్ట్ అనుకుంటే మాకు ఆర్థికంగా చేయూతనివ్వండి అని అడుగుతున్నాం. అంటే నిజాయితీగా కష్టపడేవాడు అడుక్కునేవాడే అయితే అందులో నేను కూడా ఉన్నాను, నో ప్రాబ్లం. ఎందుకంటే నిజాయితీ మీ అండ మాత్రమే ఈ ఛానల్ని నడిపిస్తుంది కాబట్టి ఆర్థికంగా చేయూతను అందించండి. ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే నా కలకు చేయూతను అందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలనే కల ముందుకెళ్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఛానల్కి ఒక ఆఫీస్ కావాలి. చాలా చాలా కష్టపడుతున్నాం. ప్రతి నెల మా కష్టాలు మీకు తెలియని కాదు, అర్థమయ్యే ఉంటుంది. ఇంతకంటే కూడా నేనేం చెప్పలేను. సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. జై హింద్, జై భారత్.